శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 58, రెండవ భాగం. మా శ్రీమతికి నిజరూప దత్త దర్శనం. నేను నా సాధన కొనసాగిస్తూ ఉండగా నా మనోనేత్రం ముందు అర్ధచంద్రాకారపు దివ్య తేజస్తో చంద్రుడు దర్శనమిచ్చాడు. ఇది భలేగా ఉంది అనుకుని లోపల సుమారు 32 దాకా వరుసగా అర్ధచంద్రుడు వరుసగా ఒకదాని తర్వాత మరొకటి దర్శనమిస్తూ నా మీదకి వస్తూ ఉన్నాయి. అంటే నేను వాటిని దాటుకుంటూ ముందుకు వెళ్తున్నానని నాకు అర్థమైంది. ఇలా సుమారుగా 32 అర్ధచంద్రుళ్ళు దాటిన తరువాత ఒక చంద్రుడిలో విష్ణుమూర్తి దర్శనమిచ్చాడు. అంటే వైకుంఠ ద్వార దర్శనం అన్నమాట. కొద్దిసేపటికి మరో చంద్రుడిలో మహాశివుడు దర్శనమిచ్చారు. అంటే కైలాస దర్శనం అన్నమాట. మరికొద్దిసేపటికి మరో చంద్రుడిలో బ్రహ్మదేవుడు దర్శనమిచ్చాడు. అంటే బ్రహ్మలోకం దర్శనం అయింది అని అర్థమైంది. ఈ లోకాలు ఉండటం నిజమే, ఈ త్రిమూర్తులు ఉండటం సత్యం అనుకునే లోపలే చంద్రుడు వెనక్కి వెళ్ళిపోతున్నట్లుగా చిన్న నక్షత్రంగా ఒక తారగా కనపడుతూ ఉండగా, ఆకాశంలో మిగిలిన నక్షత్రాల దర్శనాలు ఇస్తూ ఉండగా, ఈ త్రిమూర్తులు ఉన్న చోట మూడు తారలు ఒకే వరుసలో ఉన్నట్లుగా అనుభూతి పొందుతూ ఉండేసరికి నాకు చిన్నప్పుడు వేసవి కాలంలో రాత్రిపూట గాలి కోసమని ఆరుబయట పడుకొని ఆకాశంలో నక్షత్రాలను చూస్తూ ఇలా మూడు నక్షత్రాలు ఒకే వరుసలో ఉండటం గమనించి ఆశ్చర్యపోవటం, దానిని గురించి అమ్మనడిగితే అవి కొర్రకొయ్యలని, అవి ఒకే వరుసలో త్రిమూర్తులుగా ఉంటాయి అని చెప్పిన విషయం జ్ఞాపకం వచ్చేసరికి నాకు ధ్యానభంగమైంది. ఆ తర్వాత షిరిడి సాయిబాబా వారి చరిత్రలో ఒక భక్తుడి కోసం బాబావారు త్రిమూర్తుల దర్శనం, త్రిలోకాల దర్శనాలు కలిగించిన అనుభూతి నిజమేనని అప్పటిలో ఇది పుక్కిట పురాణమా అని అనుకునేవాడిని. కానీ ఈరోజు నా ధ్యాన అనుభవం వలన శాస్త్రాలు చెప్పినవి అన్నీ అక్షర సత్యాలని నాకు అవగతమైంది. మీరు నిజమని వీటిని నమ్మాలంటే మీ సాధనా స్థాయి ఇక్కడి దాకా రావాల్సిందే. శ్రీ లాహిరి మహాశయులు కూడా త్రిమూర్తుల దర్శనం, మూడు లోకాల దర్శనం పొందినాను అని ఒక డైరీలో రాసుకున్నారు. మరొక చోట ఇదియే నా స్థిర గృహం, ఈరోజు పొద్దున 2 నిమిషాల సేపు ఈ గృహం నందు ఉన్నానని, ఎప్పుడూ ఇలాగే ఉండాలి అని, నేనే త్రిమూర్తి స్వరూపాన్ని అని రాసుకున్నారు. ఈ గుణచక్రమును ఈయన స్థిర గృహంతో పోల్చినారు అని తెలుసుకోండి. ఇలా నేను ఈ చక్ర ధ్యాన సాధన చేస్తూ ఉండగా, తీవ్ర ధ్యాన స్థితిలో ఉండగా ఆవు, అది కూడా ఒక కపిలవర్ణ ఆవు ముఖం జీవకళతో కనబడసాగింది. కొద్దిసేపటికి కపిల గోవు దర్శనం ఇవ్వటం ఆరంభమైంది. ఈ గోమాతలో వివిధ రకాల దైవ దర్శనాలు, అనగా ఒక్కొక్క దైవ దర్శనం స్వరూపం ఆవు యొక్క అంతర్భాగం నుంచి బయటకు రావటం కనిపించింది. కొంతమంది పేర్లు తెలుసు, మరి కొంతమంది పేర్లు తెలియవు. వారిని ఎక్కడ చూసినట్లుగా కూడా గుర్తులేదు. ఇలా సకల దైవస్వరూపాలు ఈ కపిల గోవులో ఉన్నాయని అనిపించసాగింది. ఇంతలో దీని పొదుగు వద్ద దూడ పాలు తాగుతున్నట్లుగా కనిపించేసరికి ఆవు దూడ దర్శనం దేనికి సంకేతమో అనే సందేహం నాలో మొదలయ్యేసరికి నా ధ్యానభంగమైంది. అంటే గోలోకమైనా అయ్యుండాలి, లేదా దత్తుడి దగ్గర మాయకు సంకేతంగా ఉండే ఆవు అయ్యుండాలి అని నాకు అర్థమైంది. కొన్ని రోజుల తర్వాత నేను నా సొంత గృహప్రవేశ సమయానికి వెండితో చేసిన ఆవు దూడ ఉన్న ప్రతిమ పెట్టి ఈ కార్యక్రమం జరిపించిన 3 రోజుల తర్వాత నా ప్లాట్ ముందుకి నాకు కనిపించిన కపిల ఆవు దూడ మా ఇంటికి ఎదురుగా ఉన్న దేవాలయంలో ఎవరో దానంగా ఇస్తే రావటం జరగటం, దానిని చూసి నేను ఆశ్చర్యపోవటం, అది నాకేసి అదోలా చూడటం నా ఓరక చూపు నుంచి తప్పుకోలేదు. అంటే నేను అనుమానించినట్లుగా శ్రీ దత్తుడు తన యోగమాయ నా మీద ప్రయోగిస్తున్నాడని సంకేతంగా నాకు తెలియచేయడానికి ఈ గోవును ప్రత్యక్షంగా ధ్యానమునందు పరోక్షంగా చూపుతున్నారని నాకు అర్థమయ్యేసరికి గతుక్కుమన్నాను. అలాగే శ్రీ లాహిరి మహాశయుడు ఒక డైరీలో ఆవు ముఖం బొమ్మ గీసి నేను ఈరోజు ఆవు ముఖమును అదే గోముఖ తీర్థమును చూసినానని రాసినారు. అంటే నాకు ధ్యానంలో మనోనేత్రం ముందు కపిల గోవు దర్శన అనుభూతి నిజమేనని, శ్రీ దత్తయోగమాయకి సిద్ధపడాలని, అప్పుడే ఈ మాయ దాటితే గాని మనకి గుణాతీత స్థితి కలగదని నాకు అర్థమయ్యేసరికి నాలో తెలియని భయం వణుకు మొదలైంది. నేను వెంటనే ప్రకృతి కార్యాలు 1, 2 పిలుస్తూ ఉండేసరికి నేను వెంటనే వాటిని తీర్చుకోవడానికి వెళ్ళవలసి వచ్చింది. ఇది ఇలా ఉండగా నా ధ్యానం తీవ్రస్థాయిలో ఉండగా నా కుడి చెవి నుంచి దుందుభీనాదం అనగా పెద్ద డ్రమ్ముల శబ్దం లీలగా వినపడసాగింది. ఆ తర్వాత కొన్ని రోజులకి చాలా స్పష్టంగా ఈ నాదం వినపడసాగింది. ఆ తర్వాత నాకు శ్రీశైలం నుంచి త్రిశూలం రావటం జరిగింది. విచిత్రం ఏంటంటే ఈ క్షేత్ర మల్లన్న గుడికి త్రిశూల శిఖరం ఉంటుంది. పైగా మనలోని త్రిగుణాలకి ప్రతీకగా త్రిశూలం ఉంటుందని శాస్త్రవచనం. మా శ్రీమతికి నిజరూప దత్త దర్శనం. దత్తుడి లీలామాయకి తగ్గట్లుగానే మా కుటుంబ సభ్యులు అనుకోకుండా దత్తస్వరూపుడైన శ్రీ శ్రీ నృసింహ సరస్వతి నివాస స్థలమైన గన్హాపూర్ క్షేత్ర దర్శనానికి ప్రయాణం కట్టినారు. నాలో భయం మొదలు. పరీక్షలో నెగ్గితే పర్వాలేదు, నెగ్గకపోతే ఈ చక్రం వద్ద సాధనకు టాటా చెప్పాల్సి ఉంటుంది. ఆయన మాయలకే మహామాయగాడు. భయపడుతూ కూర్చుంటే ఏం చేయలేం, ఏదో ఒకటి జరుగుతుంది. ఏం జరిగినా బాధపడకూడదు, భయపడకూడదు, ఆనందపడకూడదని నిశ్చయించుకొని అప్పటికే నేను రాసిన సంపూర్ణ గురుచరిత్ర గ్రంథం యొక్క సీడీలు సిద్ధమయ్యేసరికి ఒక 10 కాపీలు తీసుకొని ఈ క్షేత్ర దర్శనానికి వెళ్ళటం జరిగింది. రాత్రికి ఈ క్షేత్ర బస్టాండ్కి చేరుకునేసరికి ఎదురుగా తెల్లని పైజమా లాల్చి ధరించి చిరుగడ్డంతో చింపిరి జుట్టుతో పిచ్చివాడి మాదిరిగా పిచ్చి మాటలతో పిచ్చి చూపులతో ఓరగంట అంతా గమనిస్తూ భిక్షగాడుగా నా ఎదురుగా అగుపించేసరికి నా వెన్నులో ఏదో తెలియని శక్తి ప్రకంపనాలు, అంటే కుండలిని శక్తి జాగృతి, ఒక విద్యుల్లతలాగా పైకి ఎగబ్రాకి వేగంగా నా భుకుటి మధ్య భాగం దాకా చేరుకునేసరికి నా మనోనేత్రం ముందు 3 తలల ఆసామి తన మాయా ఆవుతో దర్శనం శ్రీ దత్త దర్శనం ఇచ్చాడు అని అనుకునే లోపల నా ఎదురుగా ఉన్న ఈ భిక్షగాడు నన్ను వదిలిపోయాడని నేను గమనించలేదు. ఒకవేళ ఈ భిక్షగాడు ఈ మాయగాడు కాదు కదా అనుకునే లోపల ఈ భిక్షగాడు నాకు ఎక్కడా కనిపించలేదు.
నేను ఎవరి కోసమో ఎదురు చూస్తూ కంగారు పడ్డం మా దీక్షాదేవి గ్రహించి, మీకు పరిచయం లేని ఈ క్షేత్రంలో ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు, ఎవరి కోసం వెతుకుతున్నారు అనగానే, ఇంకెవరు, నా రంకుమొగుడు, నా మాయావి దత్తుడి కోసం. ఇప్పుడే భిక్షగాడి రూపంలో అవధూతగా కనిపించి నేను గమనించే లోపల అదృశ్యమైనాడు అని చెప్పేసరికి ఆమె వెంటనే, నిజమా, మీకు నిజరూప దత్తుడు కనిపించాడా, నాకు కూడా చూపించరా, నేను చూస్తాను, ప్లీజ్ ప్లీజ్ అని నన్ను బతిమలాడింది. అప్పుడు నేను వెంటనే, అయితే నేను ఏ వ్యక్తిని తీక్షణ దృష్టితో చూస్తూ వారి చర్యలను గమనిస్తూ ఉంటానో ఆ వ్యక్తి శ్రీ దత్తుడు అని గ్రహించు. నేను నోటితో చెప్పేసరికి ఆ నిమిత్తమాత్రుడు మాయమవుతాడు. నా చూపే నీకు ఆయన్ను చూపించే మార్గమని, నా కనుసైగా ఆయన్ను చేర్పించే మార్గమని తెలుసుకో. ప్రతిరోజు మధ్యాహ్నం ఈ క్షేత్రానికి తప్పనిసరిగా భిక్షకు వచ్చి ఈ భిక్షను తీసుకొని మహారాష్ట్రలోని కోల్హాపూర్లోని మహాలక్ష్మి అనగా తన అనఘాశక్తితో కలిసి భోజనం చేస్తారని వారి చరిత్రలో చదవటం జరిగింది. ఇది నిజమైనప్పుడు అది కూడా నిజం అవుతుంది కదా తప్పకుండా. కాబట్టి నువ్వు నాతో మధ్యాహ్నం 12 గంటలకి భిక్ష సమయానికి ఈ గుడిలో ఉండేటట్లుగా చూసుకో. నేను నోటితో చెప్పను, నా కనుసైగతో అర్థం చేసుకో. ఆమెకు చెప్తూ ఈ క్షేత్రంలో మేము బస చేసే చోటుకి చేరుకొని రేపు ఈ మహానుభావుడు పెట్టే యోగమాయా పరీక్ష ఏమిటో అర్థం కావడం లేదు అని అనుకుంటూ నిద్రలోకి జారుకోవడం జరిగింది. తెల్లవారుజామున 3 గంటలకే లేచి స్నానాధికాలు నిత్య పూజలు పూర్తి చేసుకుని శ్రీ నృసింహ సరస్వతి నిజపాద దర్శనానికి 4 గంటలకే దేవాలయానికి మేము వెళ్ళాము. అక్కడ జరిగే పూజా హారతి కార్యక్రమాలు తనివితీరా చూసుకొని మేమిద్దరం గుడి ప్రాంగణంలో ధ్యానం చేసుకుంటూ ఉండగా నా మనోనేత్రం ముందు 24 సంవత్సరాల వయసు ఉన్న ఒక నగ్న యువకుడు దర్శనమిచ్చి, నన్ను చూడటానికి ఇంతదాకా వచ్చినావా? నా మాయను చూడటానికి వచ్చినావు కదా, నా మాయను నన్ను గుర్తించలేవు, నన్ను తెలుసుకోలేవు, నన్ను గుర్తించడమే నీ మాయ పరీక్ష, నన్ను అందుకోవటమే నీ గుణాతీత స్థితి. నేను వచ్చే రూపాలను నీవు తెలుసుకో, నన్ను చేరుకో, నీ దగ్గరికి ముమ్మారు వస్తాను అని చెప్పి అంతర్ధానం అయ్యేసరికి నాకు ధ్యానభంగమైంది. మధ్యాహ్నం 12 గంటలకి భిక్ష జరిగే ప్రాంతానికి మేమిద్దరం చేరుకున్నాము. సరిగ్గా 12 గంటలకి రాత్రి బస్టాండ్ వద్ద నాకు కనిపించిన పిచ్చివాడి భిక్షగాడు నాకు దర్శనం అయ్యేసరికి నా చూపు ఆ వ్యక్తి మీద నిలబడేసరికి మా శ్రీమతికి కథ అంతా అర్థమయ్యి ఆయన్ని వెంబడించడం మొదలుపెట్టింది. ఇంతలో ఈమెను ఎవరో తోసేసరికి ఆయన మీద పడిపోయి తమాయించుకొని ఆయన్ను ఒడిసి పట్టుకొని పైకి లేపుతూ ఉండగా ఆయన నా వంక ఓరచూపుతో అదో రకంగా చూస్తూ అందరినీ హిందీలో బండబూతులు తిట్టడం ఆరంభించినాడు. కానీ మా శ్రీమతికి ఆయన మీద ఎలా నమ్మకం కుదిరిందో తెలియదు, కానీ ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆయన్ని వెంబడించటం మానలేదు. ఈ భిక్షా కార్యక్రమాన్ని ఈ గుడి అర్చకులు ఒక పళ్ళెంలో మహానైవేద్య పదార్థాలు పెట్టుకుని 7 ఇళ్లకు భిక్షకి తిప్పుతూ వారికి ప్రసాదంగా కొంత భాగం ఇస్తూ ఉంటారు. ఈ సమయంలో ఈ అవతారి వారి దగ్గరికి వెళ్ళి నాకు కూడా భిక్ష పెట్టండి స్వామి అనగానే వాళ్ళు కనుసైగతో ఇతడి వాలకం చూసి మహా పిచ్చిగాడని, మతి భ్రమించినవాడు అని అనుకుని సైగలతో లేదు పొమ్మని చెప్పేసరికి ఈయనకి కోపం వచ్చి హిందీలోనే వీళ్ళందరినీ తిడుతూ, నీ అమ్మ నా పేరు చెప్పి మీరు తింటున్నారా వెదవల్లారా, ముండా కొడుకుల్లారా, లంజముండల్లారా, అందరూ దొంగలే, నన్ను ముంచేవాళ్లే, నన్ను మించిన వాళ్లే లేరు. ఎదవ లంజముండల్లారా, నా అన్నం నాకు పెట్టరా, మాట్లాడని వారికి పెడతామని చెప్పి మాట్లాడేవాళ్ళు ఎందుకు తింటారో నాకు అర్థం అయి చావదు అంటూ ఒక చిన్న బీడీ ముక్క కాల్చుకుంటూ ఒక అరుగు మీద కూర్చొని ఈ ప్రసాద వితరణ కార్యక్రమం చూస్తున్నాడు. దత్తస్వామి నాకు పెట్టిన పరీక్షలు. ఇంతలో మా ఇద్దరిని ఓరకంట గమనిస్తూనే ఉన్నాడు అని నాకు అర్థమయ్యే లోపల నా దృష్టి అంతా అవతారి మీద ఉండగానే అక్కడికి ఒక బిచ్చగత్తె వచ్చి, బాబూ ఇదిగో స్వామివారి ప్రసాదం అంటూ తన నోట్లో పెట్టుకుని ఎంగిలి చేసి మరి నా నోటిలో పెడుతూ ఉండేసరికి నేను అది గమనించి వెంటనే, ఓయ్ ముసల్దానా, నాకే పెడతావా, నీకు ఎంత ధైర్యం, పైగా దత్తప్రసాదం అని చెప్తున్నావు, ఎవరైనా దైవప్రసాదాన్ని ఎంగిలి చేస్తూ ఇస్తారా, పో ఇక్కడి నుంచి అంటూ ఆ బిచ్చగాడి రూపంతో ఉన్న దత్తస్వామి మళ్ళీ ఎక్కడికి పారిపోతాడో అని అనుకుంటూ ఆయన మీద దృష్టి పెట్టినాను. కానీ అనఘాదేవి ఈ బిచ్చగత్తె రూపంలో వచ్చి నాకు తన స్వామి ఎంగిలి చేసిన ప్రసాదం ఇస్తుందని ఆ క్షణంలో నేను గ్రహించలేకపోయినాను. అయ్యను చూస్తూ అమ్మను పట్టించుకోలేకపోయినాను. అయ్య నాకు ఎదురుగా ఉన్నాడు కదా, ఆయన ఎక్కడికి పోకుండా చూడాలని ధ్యాసలో ఉన్నాను కానీ అమ్మను పట్టించుకోలేకపోయానని గ్రహించలేకపోయినాను. ఇంతలో ఆ భిక్షగాడు ఎంతో మనోవేగంతో నా కనుచూపు నుంచి తప్పించుకునేసరికి స్వామి నిన్నటి రూపంలో దర్శనమిచ్చాడు. నేను ఆయన్ని గుర్తుపట్టాను కదా, ఇంకేముంది, నా మాయను దాటినాను కదా అని నేను ఆనందపడే సమయానికి నా మనోనేత్రం నందు ముసలి బిచ్చగత్తె రూపంలో కనపడిన అది కాస్త శ్రీ దత్త అనఘాదేవిగా కనిపించేసరికి, అమ్మ ఏం దెబ్బ కొట్టినాడు మన గురుడు అంటే నేను చూడవలసిన రూపం ఆయనది కాదు, ఎందుకంటే ఉదయం ధ్యానంలో కనిపించి చెప్పినట్లుగా నన్ను గుర్తించడమే నీ మాయా పరీక్ష, నన్ను అందుకోవడమే నీ గుణాతీత స్థితి అంటే అమ్మవారి రూపంగా ఈ ఆడబిచ్చగత్తెగా రావటం అందుకోవటం అంటే ఆయన ఎంగిలి ప్రసాదం ఉచ్ఛిష్ట ప్రసాదమును అందుకోవడం అని తెలుసుకునేసరికి నా గుండెకాయ కొన్ని క్షణాలు పనిచేయడం ఆగిపోయింది. అంటే నా దగ్గరికి ఆయన ఏ రూపంలోనైనా రావచ్చును, ఇలా 3 సార్లు వస్తాడు. కానీ ఈ బిచ్చగత్తె రూపం నేను గమనించలేకపోవడం వల్ల నాకు ఇంకా 2 అవకాశాలు మాత్రమే మిగిలి ఉన్నాయని నాకు అర్థమయ్యేసరికి భోజనాలకు రమ్మని పిలుపు వచ్చింది. భోజనం చేయడానికి ఇష్టం లేకపోయినా మనస్సును చంపలేక, ఆకలి బాధను భరించలేక తిట్టుకుంటూ సాక్షాత్తు తన గురువైన జనార్దన స్వామి సమక్షంలో ఉన్నప్పుడు ఏకనాథ స్వామికి శ్రీ దత్తస్వామి యొక్క లీలారూపాలు గుర్తుపట్టలేకపోయినాడు. మరి నా పరిస్థితి ఏమిటో నా ఇష్టదైవమైన శివదత్తుడికే తెలియాలి అని అనుకుంటూ భోజనానికి వెళ్ళటం జరిగింది. ఆ రోజు రాత్రి అక్కడ ఎవరో ద్వారా తెలిసిన వారికి సంపూర్ణ గురుచరిత్ర సీడీలు ఇవ్వటానికి వెళ్ళేసరికి వారిని పరిచయాలు చేసుకుని వారికి ఈ సీడీలు ఇవ్వటం జరిగింది. అక్కడి వారు మా వాళ్ళు ఫలానా చోట ఫలానా ఇంట్లో ఉన్నారని, మీ చేతితో ఈ సీడీలు ఇస్తే వారంతా సంతోషిస్తారని చెప్పగానే ఇది ఒక ప్రారబ్ధ కర్మ అయ్యుండాలి, చేస్తే సరిపోలా అనుకుంటూ వాళ్ళు చెప్పిన అడ్రస్కి చిమ్మ చీకటిలో ఉన్న దారిలో వెళ్తూ ఉండగా ఒక చోట ఏవో జంతువుల కళేబరాలు, వాసన, ఎముకలు కనిపిస్తూ ఉండగా ఏదో శంకించిన ముందుకు సాగుతూ ఉండగా ఎవరో ముసల్మాన్ ఒక ఇంటి ముందు ఒక ముసలి ఆవు తల నరకడానికి సిద్ధపడుతుంటే అది కాస్త బాధగా అరుపులు అరుస్తూ ఉంటే నా చెవిన పడేసరికి అటువైపు భయంతో చూడగా, ఏందిరా ఇట్టాకేసి ఉరిమురిమి చూస్తున్నావు, అన్నీ మూసుకొని వెళ్ళిపో, నీ పని చేసుకో, నా పని చేసుకుంటాను, కావాలంటే ప్రసాదంగా ఈ గోమాంసం పెడతాను, తినివెళ్ళు, భలే కమ్మగా మా ఆవిడ వండుతుంది అంటూ ఉండగానే నాకు కడుపులో తిప్పినట్లుగా దేవేసినట్లుగా అనిపించి ముక్కు మూసుకొని వాళ్ళు చెప్పిన అడ్రస్ ఉన్న ఇంటికి వెళ్ళేసరికి అక్కడ వాళ్ళు నన్ను ఎగాదిగా చూస్తూ, అదేంటి స్వామి, సాయంత్రం మీరే వచ్చి ఈ సీడీలు ఇచ్చారు కదా, మళ్ళీ ఎందుకు వచ్చినారు, వీటిని మళ్ళీ ఎందుకు ఇస్తున్నారు అంటూ లోపల నుండి ఈ సీడీలు తీసుకొని వచ్చేసరికి నేను గతుక్కుమన్నాను. వామ్మో, ఈ మధ్య నాకు తెలియకుండానే నా సూక్ష్మధారి వస్తువులను తీసుకొని వెళ్ళి నాకు కావలసిన వారికి కూడా ఇవ్వటం ఆరంభించినాడా? వాయ్యో, ఇలా డబ్బులు నగలు ఇస్తే నా పరిస్థితి ఏమి కాను? నా క్రెడిట్ డెబిట్ కార్డులు ఇస్తే ఏం చేయాలి? వామ్మో, దీనమ్మ జీవితం. ఇంటిలో దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేరు అంటే ఇదే కాబోలు. నాకు తెలియకుండా నా వస్తువులు ఇది ఎలా ఇస్తుంది? అయినా సూక్ష్మధారి వస్తువులను పట్టుకోలేదు కదా, వస్తువుతో రూపాంతరం చెందగలదు కానీ వస్తువులను పట్టుకోవడం సాధ్యపడదు కదా. దీనమ్మ జీవితం, ఈ క్షేత్రం అంతా ఈ మాయగాడి మాయలతో నిండినట్లుగా ఉంది అనుకుంటూ వచ్చిన దాని వెంట తిరిగి వస్తూ ఉండగా ఇందాక కనిపించిన జంతువుల కళేబరాలు ఆ ముసల్మాన్ వ్యక్తి అగుపించకపోయేసరికి నాకు కథంతా అర్థమైంది. వామ్మో వామ్మో, నేను గోమాంసం తినలేనని తెలిసి ముసల్మానుగా వచ్చి మాయావి అయిన గోవధ చేస్తున్నట్లుగా నటించి నన్ను మాయలో ఉంచి ఆయన ఈ రూపంలో వారికి సీడీలు ఇచ్చి ఉండాలని అనుకోగానే ఇది నిజమని ఆ గుడిగంటలు మ్రోగేసరికి దీనమ్మ జీవితం, వామ్మో, నా పరిస్థితి విష్ణుదత్తుడి కన్నా హీనంగా తయారు అయినట్టుగా ఉంది కదా. పాపం ఈయనకి కూడా 3 సార్లు ఒక రాక్షసుడు సహాయంతో గుర్తుపట్టిన ఆయనని అందుకోలేక నానా అవస్థలు పట్టడం నాకు స్ఫురణకి వచ్చింది. అంటే ఈ లెక్కన నాకు రెండవ అవకాశం కూడా దొబ్బింది. చచ్చింది గొర్రె. ఆ ఆవు మాంసం ఏదో తినుంటే మాయ కాస్త మాయమయ్యి గుణాతీత స్థితికి వచ్చేది కదా. ముండా కొడక, మూఢ ఆచారాలు పెట్టుకుని చంకనాకవలసి వస్తుంది. ఆయన రూపమే అర్థం అవ్వక చస్తుంటే నా రూపంలో తిరిగితే ఎలా నేను గుర్తుపట్టాలో అర్థమవ్వక బుర్ర బాగా వేడెక్కువై వేడి కాఫీ తాగాలనిపించి కాఫీ కొట్టుకు వెళ్ళినాను. ఇక ముచ్చటైన మూడవ అవకాశం ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదని, వదిలిపెట్టకూడదని మనోధైర్యంతో మనోబలం మనోనిశ్చయం చేసుకుని మనోదీక్షతో ఎదురు చూడసాగాను. ఎవరు ఏమి తినమని ఇచ్చినను తీసుకోకుండా ఉండకూడదని, దాన్ని ఖచ్చితంగా తీసుకొని తినాలి అనుకుంటూ ఉండగా ఇవాళ మధ్యాహ్నం భోజనాలు పూర్తయిన తరువాత ఇక్కడి నుంచి వైద్యనాథుడైన పర్లీ వెళ్ళాలని మా కుటుంబ సభ్యులు నిశ్చయించుకున్నారని నాకు తెలియగానే గుండెల్లో రాయబడినట్లుగా అయింది. అంటే నేను 9 గంటలు మాత్రమే ఈ దత్తక్షేత్రంలో ఉంటాను. ఈ లోపల ఈ మూడవ పరీక్షకి అవకాశం రావాలి, జరగాలి. జరుగుతుందో లేదో తెలియని స్థితి, దానిని నేను దాటుతున్నానో లేదో తెలియని అయోమయ స్థితి. ఏం జరిగితే అది జరుగుతుంది. నా సాధన ఇక్కడి దాకా వచ్చి ఆగిపోవాలని ఆ శివయ్య నిశ్చయించుకుంటే ఆ జీవయ్య ఏం చేస్తాడు? మాయావి దత్తయ్య మాయను దాటించే శక్తి ఆ శివయ్య ఈ జీవయ్యకి ఇస్తే ముందుకు వెళ్తాను, లేదంటే నమస్కారాలు చేసి వెళ్ళిపోవడం తప్ప ఏమీ చేయలేను కదా అనుకుంటూ ఈ క్షేత్ర పరిసరాలలో ఉన్న వివిధ రకాల ఆలయాలు, శ్రీపాదలు సంచరించిన ప్రాంతాలు, త్రివేణి సంగమ స్నానం చెయ్యాలని అనుకుని మేమంతా బయలుదేరినాము. త్రివేణి స్నానాలు ముగించుకుని ఆయన ధ్యానం చేసుకున్న ప్రాంతానికి చేరుకోగానే నాలో ఏదో తెలియని ఉత్తేజం కలగటం ఆరంభమైంది. కళ్ళు మూసుకుని నా మనోనేత్రం నందు శ్రీ దత్త దర్శనం అగుపించగానే నా మూడవ అవకాశం పరీక్షామాయ మొదలవుతుందని గ్రహించి నెమ్మదిగా జాగ్రత్తగా ఎవరైనా ఏమైనా తినమని చెబితే అది తప్పకుండా వదిలిపెట్టకుండా కాదనకుండా తినాలని అనుకున్నాను. ఎందుకంటే ఇంతకు ముందు నాకు జరిగిన ఈ రెండు పరీక్షల్లో ముసలి అవ్వ రూపంలో ఎంగిలి ప్రసాదం పెట్టడం, నేను దాన్ని కాదనటం, రెండవసారి ఒక ముస్లిం రూపంలో వచ్చి ఆవు మాంసం తినమని చెప్పటం, నేను కాదని అనటం జరిగినాయి కదా. ఈసారి కూడా ప్రసాదం కానీ ఏదైనా జీవపదార్థం కానీ తినమని ఎవరైనా ఆఫర్ చేస్తే మారు మాట్లాడకుండా తినాలని నిశ్చయించుకున్నాను. ఎవరికి తెలుసు ఈ మాయగాడి లీలలు? నేను ఒకటి తలుస్తాను, ఆయన మరొకటి చేస్తే ఏమో ఎవరికి తెలియాలి? తెలిసిన వాడు మౌన బ్రహ్మగా ఉంటాడు, తెలియనివాడు ఎన్నటికీ తెలుసుకోలేడు. తెలియచేయడానికి వచ్చినవాడు తన యోగమాయ పెడతాడు అనుకుంటూ పరశురాముడు 21 సార్లు భూప్రదక్షిణ గావించి క్షత్రియ బ్రాహ్మణ మనుషులను చంపటం వలన వచ్చిన బ్రహ్మహత్యా దోష నివారణకు స్వయంగా శ్రీ దత్తస్వామి బ్రహ్మకర్త పదవి అలంకరించి ఈయన చేత ఒక హోమం చేయించిన ప్రాంతానికి మేము చేరుకున్నాము. అక్కడ అంతా సుమారుగా 2 ఎకరాల స్థలం అంతా నిర్మానుష్యంగా ఉంది. అక్కడంతా అక్కడక్కడ బూడిద కుప్పలు కనిపిస్తున్నాయి. హోమం ఆయన చేసినారో ఇక్కడ వాళ్ళు చేసినారో నాకైతే అర్థం కాలేదు. కానీ విచిత్రంగా ఒకచోట 4 కుక్కలు వివిధ రంగుల్లో అనగా తెలుపు, నలుపు, బ్రౌన్, గోధుమ రంగు వర్ణాల్లో కనిపించాయి. అవి నాకేసి అలా చూసేసరికి నాకు శ్రీ దత్తుడు చుట్టూ ఉండే 4 కుక్కలు కాదు కదా అని ఒక్క క్షణం అనిపించింది. రోడ్డు మీద 4 కుక్కలు కలిసి కనపడితే ఏకంగా అవి శ్రీదత్తుడు కుక్కలేనా? మరీ నా ఆలోచనలు వెర్రితలలు వేస్తున్నాయి అని అనుకుంటూ ఎవరికి తెలుసు ఇవి అవి కావచ్చును కాకపోవచ్చును, దత్తక్షేత్రంలో ఉన్నాను కనుక దత్త కుక్కలుగా అనుకుంటే ఏం పోతుంది అనుకుంటూ ముందుకి నేను ఒక్కడినే పోతున్నాను. మా వాళ్ళంతా ఏమీ లేని చోట ఏదో కావాలని తెచ్చుకోవాలని ఏదో చేయాలని ఆ పరిసరాల్లో తిరుగుతున్నారు. అంటే ఒకదాని మీద ఒకటి వరుసగా 4 లేదా 6 లేదా 8 రాళ్లు పేరిస్తే స్వగృహయోగం కలుగుతుందని అక్కడ ఉన్నవారు వీరికి చెప్తే మా వాళ్ళంతా రాళ్ళు పేర్చడంలో మునిగిపోయారు. ఈ రాళ్లను ఈ ఆలోచనను సృష్టించి ఆడించే వాడి కోసం నేను ముందుకి అంటే వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటే అక్కడ ఒక చిన్న గుడిసె మీద నా మనస్సు పోయింది. ఎందుకంటే అక్కడ ఉన్న గుడిసెల నుంచి ఏదో ఒక గుడిసెలో నుంచి కోడి కూర లేదా కోడిగుడ్ల కూర లేదా చేపల కూర వండుతున్న వాసనలు నా ముక్కు రంధ్రాలకు చేరినాయి. ఈ వాసనను నేను చిన్నప్పుడు చాలా ఇష్టంగా పీల్చేవాడిని. ఎలా అంటే మా ఇంటి ముందు అల్యూమినియంతో చేసిన వంట గిన్నెలు అమ్మేవాళ్ళు. చెట్ల కింద వంట చేసుకుంటూ అక్కడే ఉన్న వసారాలో పడుకునేవాళ్ళు. వీళ్ళంతా ప్రతిరోజు తప్పనిసరిగా ఇలాంటి మసాలా వంట చేసుకోవడం అది నా దృష్టికి నా ముక్కుకి వచ్చేవి. నా స్వామిరంగా ఆ వాసనలు ఇప్పటికీ కూడా మర్చిపోలేకపోతున్నానంటే ఎంత చక్కగా రుచిగా వండేవారో కదా.
కానీ మాకున్న ఆచార వ్యవహారాల వల్ల తినే అవసరం రాలేదు. కేవలం వాసన పీల్చే అవకాశం మాత్రమే ఉండేది. అది మా అమ్మకు తెలిసినంత వరకు. తెలిసిన తర్వాత వాసనలు కూడా దూరమయ్యాయి. ఆ తర్వాత వీటిని ప్రత్యక్షంగా తినే అవకాశాలు అనగా ఉద్యోగ పార్టీలు సమయాల్లో, బంధుమిత్రుల కలయిక సమయాల్లో, కుటుంబ సభ్యుల పార్టీల సమయాల్లో అవకాశాలు వచ్చినా నేను తినలేదు. సాధనకు శాకాహారమే ప్రధానమని, మాంసాహారం నిషేధమని యోగశాస్త్రం చెప్పేసరికి వాటి కోసం తపన తాపత్రయం పడితే నా ఆకలి తగ్గటం దేవుడెరుగు, తీరని ఆకలి కోసం పునర్జన్మ ఎత్తవలసి వస్తుంది అని వాస్తవికతను తెలుసుకున్నాను. జీవులను చంపి వాటి శవాలను పీక్కు తినడం ఏమిటో నాకు అర్థమైనది కాదు. ఎవరి ఆహారం వారిది. పులి ఆహారమైన మాంసం వదిలి గడ్డి తినమంటే తింటుందా? అదే ఆవు తన ఆహారమైన గడ్డి వదిలి మాంసం తినమంటే తింటుందా? ఎవరి జన్మకి తగ్గట్లుగా వారి ఆహారములు ఉంటాయి. వివేకానందుడు అన్నట్లుగా ప్రాణమున్న దుంపలు తింటే తప్పులేదు, కానీ నాలుగు చేపలు తింటే పాపమా? నా దృష్టిలో ఈ రెండు కూడా ఆకలి తీర్చే పదార్థాలు అని ఆయన చెప్పడం స్ఫురణకు వస్తూ ఉండగా ఒక గుడిసె నుంచి నాకు ఇష్టమైన మసాలా పదార్థాల వాసన వస్తుందని గ్రహించి ముందుకు వెళ్ళిపోతుంటే ఆ గుడిసె ముందు ఏదో గొడవ జరుగుతుందని అక్కడికి మెల్లగా వెళ్ళగా ఇద్దరి ముసలి దంపతుల మధ్య 8 సంవత్సరాల వయసు పిల్లవాడితో గొడవ పడుతున్నారు. వాళ్ళేమో నీవు తినవు, ఈ చేపల కూర నేల మీద పడేస్తావు, నేను నీకివ్వను అని గొడవ చేస్తుంటే ఆ పిల్లవాడు, తాత ఆ చేపలు నేనే తెచ్చాను కదా, ఆ కూర నాదే కదా, మరి నా కూర నాకెందుకు ఇవ్వరు? నా కూర నేను ఏమైనా చేసుకుంటాను, నీకెందుకు? తింటాను లేదా పడవేస్తాను, గిరగిరా గిరాటు వేస్తాను, నా కూర నా ఇష్టం అని గోల చేస్తుంటే అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థమవ్వక నేను ఏం జరుగుతుందో చూద్దామని చూస్తూ ఉండగా ఈ పిల్లవాడు కాస్త ఆ ముసలాడి బొచ్చ నుంచి ఒక చేపను లాక్కొని నోట్లో పెట్టుకుంటూ నేల మీద పడేశాడు. మరోసారి ముసలమ్మ నోటికాడ చేపను బలవంతంగా లాక్కొని నేల మీద కొట్టేశాడు. అది కాస్త మట్టిపాలయ్యింది. ముసలాడి కోపం లేసి, ఆరిబడవా, నీకు కాదురా చెప్పేది, మా నోటికాడి కూడును ఎలా నేలపాలు చేస్తున్నావురా, మమ్మల్ని తిననివ్వవు, నువ్వు తినవు, నువ్వు పెట్టవు, తినేవాడిని చెడగొడుతున్నావు అంటూ పైకి వచ్చేసరికి ఆ పిల్లవాడు ఆ ముసలివాడి ఆఖరి చేప కూడా లాక్కొని పరిగెత్తుతూ పారిపోతూ ఉండగా ముసలాడు నన్ను చూసి, అయ్యా అయ్యా వాడిని పట్టుకోండి, వాడి దగ్గర నా చేప ఉంది, దాన్ని తీసుకోవాలి అంటూ నన్ను అడిగేసరికి నేను యథాలాపంగా ఈ ముసలివారికి సహాయం చేద్దామని ఆ పిల్లవాడి వైపు వెళ్ళేసరికి వాడు నన్ను చూస్తూ, అన్నా నువ్వెవరో నాకు తెలియదు, మా మధ్య గొడవల్లో నువ్వు తలదూర్చకు, చేపలు వారికి పడవు, నేను అందుకే లాక్కున్నాను. నేను ఎంగిలి చేసిన చేపను ఎవరూ తినలేరు. వాడు నువ్వు తింటావా అయితే నా దగ్గరికి రా అన్నా అనేసరికి నువ్వు తింటావా అనే వాక్యం నన్ను ఆకర్షించింది. దీనమ్మ జీవితం, ఈసారి దత్తుడు ఈ పిల్లవాడుగా వచ్చి ఉంటాడు. వామ్మో, ఈ అవకాశం వదలకూడదు. ఈసారి నాకు ఆహారంగా ఈ చేప ప్రసాదంగా ఇస్తున్నాడు. నాకు నా మూఢ ఆచారాలను పక్కన పెట్టి ఈ చేప ప్రసాదమును ఎలాగైనా తినాలని నిశ్చయించుకొని, తమ్ముడు నీ ఇష్టం అదే అయితే నీ ఎంగిలి చేపను నాకు ఇవ్వు, ఆయనకు ఇవ్వను, నేనే తింటాను అనగానే వాడు కాస్త, అన్నా బాగా ఆలోచించుకో, నువ్వు పూజలు చేసేవాడిలాగా ఉన్నావు, ఆచార వ్యవహారాలు పాటించేవాళ్లాగా ఉన్నావు, ఈ ముష్టి ఎంగిలి చేపకు ఆశపడితే నీ పూజల శక్తి గంగపాలవుతుంది.
నిన్ను మీ కులం నుంచి వెలివేస్తారు, నువ్వు తినలేవు, తినకూడదు అనగా వెంటనే నేను, తమ్ముడు, ఈ సృష్టిలోని అన్ని జీవులు కూడా బ్రహ్మ పదార్థాలే, వాటి నామరూపాలే తేడా. నా దృష్టిలో అన్నీ కూడా ఒకదానికొకటి ఆకలి తీర్చుకునే బ్రహ్మ పదార్థాలు. ఒక బ్రహ్మం మరొక బ్రహ్మమును ఆహారంగా తింటే ఏం కాదులే. జ్ఞానికి ఏది పాపమో ఏది పుణ్యమో తెలియదు. అన్నీ తెలిసిన వాడివి నీవు ఆటలు ఆడిస్తావు. ఏమీ తెలియని వాడిని నేను మీ ఆటలో పాత్రధారిగా ఉంటాను. నిజానికి పాత్రధారి నాకు తెలిసిందిలే అంటూ ఉండగానే వాడు కాస్త ఆ చేపను బూడిదలో పడవేసి, అయితే దీన్ని తిని చూద్దాం అనగానే నేను అందుకునే లోపల అక్కడున్న నాలుగు కుక్కల్లో నల్ల కుక్క దీనిని అందుకునే లోపల నేను అందుకున్నాను. వెంటనే ఆ పిల్లవాడు కాస్త తన నల్ల కుక్క కేసి చూస్తూ, ఎంత పని చేసినావురా, నువ్వు తినాలని అనుకున్నాను, వాడికిచ్చావురా, నువ్వు తింటావులే అనుకున్నాను అంటే మనవాడు గట్టిగా ఉండే గటికుడే, నీకు నీ కాలుడి నోటికి చిక్కలేదు అంటే ఇక చేతి మాయకు ఎందుకు చిక్కుతాడు అంటూ ఉండగా ఆ పిల్లవాడు పారిపోతుంటే వాడి వీపు కేసి చూసి నేను చూడగా త్రిముఖ దత్తుడిగా మూడు తలలతో దర్శనం ఇవ్వగానే నా చేతిలో ఉన్న చేప కాస్త నాకు ఇష్టమైన మిరపకాయ బజ్జీగా మారేసరికి దానిని నేను ఆప్యాయంగా తింటూ ఉంటే అది చూసిన మా వాళ్ళు, ఈ క్షేత్రానికి వచ్చినా కూడా నీ జిహ్వా బుద్ధి మార్చుకోలేదు, అయినా నీకు ఎక్కడ ఈ బజ్జీలు దొరికాయి అంటూ నిలదీసేసరికి ఈ మిరపకాయ బజ్జీ విలువ వాళ్ళకి చెప్పినా అర్థం కాదు అని నేను నిశ్చయించుకొని మౌనంగా అందరితో కలిసి అక్కడి నుంచి షాపింగ్ చేయాలని బయలుదేరినాను. నాకు ఒక షాపులో గోముఖ చెంబు మీద కమండలం దృష్టి పడింది. వాడు బాగా ఖరీదు చెప్పేసరికి అంత డబ్బులు పెట్టుకునే స్తోమత లేకపోయేసరికి నేను మౌనం వహించి మరో క్షేత్ర ప్రయాణానికి సిద్ధపడినాము. అన్ని యాత్రలు ముగించుకొని ఇంటికి వచ్చిన కొన్ని రోజుల తరువాత నాకు కాశీక్షేత్రం నుంచి ఒక గోముఖ చెంబు నేను చూసిన దానికన్నా చాలా పెద్దదిగా గోముఖ చెంబు కోసం నా కోసం నా తమ్ముడు కాకాజీ తీసుకుని రావటం జరిగింది. దానితో నాకు కపిలగోవు మాయ తొలగింది అని అర్థమయ్యే లోపల చెంబు కాస్త నాకు ధ్యానంలో ఒక కపిలగోవుగా దర్శనం ఇవ్వటం, అలాగే కాకాజీకి మా శ్రీమతికి కూడా వారి వారి ధ్యానాలయందు ఈ గోముఖ కమండలం కాస్త ఒక సజీవ కపిలగోవులాగా వారి వారి ధ్యానంలో కనిపించేసరికి నాకు ఆశ్చర్యం వేసింది. ఒకరోజు నేను తీవ్ర ధ్యాన స్థితిలో ఉండగా నాలో త్రిగుణాలు ఒకదాని తర్వాత మరొకటి తమ ప్రతాపాలు చూపిస్తూ ఆఖరికి త్రిగుణాతీత స్థితి అయిన శుద్ధ సత్వగుణంలోనికి నేను ప్రవేశించడం జరిగింది. ఈ అనుభూతి ఎవరికి వారే అనుభవించాలి, చెప్తే తెలిసేది కాదు. దాంతో నా మనోనేత్రం ముందు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి కలిసి ఉన్న అనఘాదేవి స్వరూప దర్శనం లభించేసరికి నాకు గుణాతీత సిద్ధి కలిగింది అని, నాకు గుణచక్రం ఆధీనం అయింది అని అవగతమయ్యేసరికి హిమాలయ దర్శనం మొదలైంది. వామ్మో, ఇదేమి మాయ అనుకునే లోపల నాకు తెలియని యోగమత్తు నన్ను ఆవరించడం మొదలైంది. మరుసటి రోజు యథావిధిగా ధ్యానంలో కూర్చోగానే మళ్ళీ హిమాలయ పర్వత శిఖర దర్శనం జరుగుతూ ఉండగా విచిత్రంగా ఒక నల్లని శిల, మూడు ముఖాలు, ఆరు చిల్లులు, శాలిగ్రామం వంటిది గిరగిరా తిరుగుతూ వెలుగులు విరజిమ్ముతూ కనపడసాగింది.
వామ్మో, ఈ రాయేంటి, దేనికి సంకేతమో అర్థం కాక అయోమయమునకు గురయ్యేసరికి నాకు ధ్యానభంగమయ్యింది. ఇలా వరుసగా 9 రోజుల పాటు దరిదాపుగా ఇలాంటి సాలగ్రామ రాయి దర్శనమే నాకు ధ్యానమునందు కనిపించసాగింది. ఇంటర్నెట్లో ఈ రాయి గురించి వెతికితే కొంతమంది దానిని చింతామణి అని, మరికొంతమంది సీతారామ శాలిగ్రామం అని, మరికొంతమంది దత్తశిల అని చెప్తూ ఉండేసరికి మరింత అయోమయానికి గురయ్యాను. ఇలాంటి చక్రస్థితిలో రామకృష్ణ పరమహంస తండ్రి ఒకసారి ఒక గ్రామానికి వెళ్తూ ఉంటే ఆయనకు నిద్ర వస్తుంటే ఒక చెట్టు కింద నిద్రకు ఉపక్రమించేసరికి కలలో ఒక దివ్యకాంతులతో మెరుస్తూ ఒక శాలిగ్రామ శిల దర్శనమిస్తూ, నేను ఇక్కడే ఉన్నాను, నన్ను పూజించు, నీకు మేలు జరుగుతుందని ఎవరో చెప్పినట్లుగా కనిపించేసరికి ఆయనకి మెలకువ వచ్చింది. అప్పుడు తనకి కలలో కనిపించిన సాలగ్రామ శిల గురించి వెతకగా అక్కడున్న చెట్ల పొదలో అది నల్లని రంగులో మెరుపు కాంతితో కనిపించిన దానిని అది సీతారామ శాలిగ్రామం అని, దానిని నిత్య పూజలో ఉంచుకున్నారని రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో ఉన్నది. అంటే నాకు కూడా ఇటువంటి ఏదో నల్లని సాలగ్రామ శిల వస్తుందని, అది కూడా హిమాలయ ప్రాంతం నుంచి అయి ఉండవచ్చునని నాకు అర్థమయ్యేసరికి, మా గుడి గంటలు మోగేసరికి ఇది సత్యమని నాకు అవగతమైంది. కొన్ని రోజులకి మా బంధువు ఒకరు హిమాలయాల్లోకి మానస సరోవరానికి వెళ్ళి తిరిగి వస్తూ గండకీ నదిలో విష్ణు సాలగ్రామముల కోసం వెతుకుతూ ఉండగా ఎలాంటివి కనిపించలేదు. అన్నీ నల్లరాయి ముక్కలే ఎక్కువగా కనిపించినాయట. అప్పుడు ఎవరి పేరు మీద అయినా దొరుకుతాయేమోనని ఒక్కొక్కరి పేరు చెప్పుకుంటూ ఈ నదిలో మునిగి చేతికి దొరికిన రాళ్లను ఒడ్డుకు తెచ్చి మూట కట్టడం ఆరంభించాడట. ఇదిగో అలాంటి ఇది నీకు అంటూ ఒక రాళ్ల మూట ఇచ్చాడు. నేను ఆ మూటను తెరిచి రాళ్లను నేల మీద కుప్పగా పోసి వెతుకుతూ ఉండగా నాకు ధ్యానంలో కనిపించిన గుండ్రని నల్లని సాలగ్రామం 3 ముఖాలతో 6 రంధ్రాలతో చాలా చాలా అరుదైన దత్త సాలగ్రామం నాకు కనిపించేసరికి తెలియని ఆనందం వేసింది. నా బంధువుకి నోట మాట రాలేదు. ఎందుకంటే మార్కెట్లో ఆ సాలగ్రామానికి కనీసం ఖరీదు 6 లక్షల దాకా ఉంటుందని వాడు విన్నాడట. అసలు ఇలాంటి సాలగ్రామాలు వెతికి అమ్ముకోవాలని వాడు ఈ నదికి వెళ్ళాడట. కానీ దాదాపుగా 21 ఇలాంటివి తీస్తే అందులో ఈ ఒక్క అరుదైన సాలగ్రామం దొరికిందని వాడు చెప్తూ ఉంటే నా మనసు వినే స్థితి దాటిపోయింది. ఏదో యోగమత్తు ఆవహిస్తూ ఉండగా శవాసనం వేసుకుని ధ్యానంలోనికి వెళ్ళగా, నీ దేవుడు వచ్చినాడు కదా, చాలా జాగ్రత్తగా చూసుకో, అసలే వాడు టక్కరివాడు, మాయగాడు, నువ్వు ఏమరపాటుగా ఉంటే నిన్ను వదిలి వెళ్ళిపోగలడు అంటూ ఎవరో చెప్పినట్టుగా అనిపించగానే నాకు ధ్యానభంగమైంది. అంటే ఈ శిల ఖచ్చితంగా దత్తశిల అనిపించగానే నన్ను ఈ మాయగాడు ఈ విధంగా కరుణించినందులకు కృతజ్ఞతలు చెప్తూ ఉండగా ఈ శిల నుంచి దత్తుడి రూపం నాలోనికి ప్రవేశిస్తున్నట్లుగా అనిపించేసరికి నేను అవధూత స్థితికి నా సాధనా స్థాయి చేరుకుందని అనుభూతి పొందుతూ ఉండగా యోగమత్తు ఆవరించింది.